శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 35వ శ్లోకము. కంఠాదః కటిపర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. కంఠాదః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. ఈ నామము మోకాళ్ల నొప్పుల నివారణకు. తన కంఠము క్రింద నుండి నడుము వరకు గల మధ్య భాగమే పంచదశి మహామంత్రములోని మధ్యకూటమి అయిన కామరాజకూటము. మహామంత్రంలోని కామరాజకూటమిని తన స్థూల రూపమందు మధ్య భాగముగా కలిగిన లలితామాతకు నమస్కారము. శక్తికూటైక తాపన్న కట్టెదో భాగధారిణి. ఈ నామము ఏ పని మొదలు పెట్టినా అవ్వక బాధపడేవారికి, రోగాలతో ఓపిక లేక బాధపడేవారికి. పంచదశి మహామంత్రములోని చివరి కూటమి అయిన శక్తి కూటమిని తన నడుము నుండి క్రింది భాగమైన పాదాల వరకు ఉండే శరీర భాగముగా కలిగిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.